విజయదశమి పండుగను అందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా జరుపుకోవాలని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కోరారు. ఈ మేరకు కావలి నియోజకవర్గ ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు కావలి నియోజకవర్గ ప్రజలపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం. అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పండగకి ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యంతో, పిల్లపాపలంతా కూడా చదువు బాగా చదువుకొని, వ్యాపారస్తులంతా కూడా వ్యాపార అభివృద్ధితోటి అందరూ బాగుండాలని నేను మనసారా కోరుకుంటూ, మరొకసారి కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.